నమస్కారం అండి. ఇవాళ మనం ఇక్కడ గోకువాడ అనే ఒక Pithapuram రూరల్లో ఉన్న ఒక పల్లె, ఒక గ్రామంకి వచ్చాం. ఈ రోడ్డు మనం కానీ చూసామంటే ఇది ఎస్సీ పేటకు పోయే దారి అండి. ఇది ఈ ఎస్సీ పేటకు పోయే దారి యాక్చువల్గా అసలు మొత్తం మురికి నీళ్లతో ఏ విధంగా మొత్తం నిండిపోయిందో చూడండి. ఒక సంవత్సరం నుంచి ఇదే పరిస్థితి అంట ఈ దారికి. నాకు ఇక్కడ లోకల్ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ లోకల్గా ఉండే గ్రామస్తులు అయితే ఏమి, ఇక్కడ ఇల్లు ఉన్నవాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ పిల్లల్ని బయటకు కూడా పెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ లేని ఇంత దరిద్రమైన ఈ పరిస్థితుల్లో బాగా చెడ్డ వాసనలు కానీ దోమలు కానీ వచ్చి ఈ మురికి ఇదేంటంటే ఈ పైన పేటలో ఇక్కడ నుంచి ఒక డ్రైనేజ్ కెనాల్ కట్టారండి. దీన్ని ఎక్స్టెండ్ చేసుకొని ఆ కొసా దాకా తీసుకొని పోయి అక్కడ డ్రైనేజ్ దీనికి కలిపి ఉంటే ఈ ప్రాబ్లం ఉండుండేది కాదు. ఈ లోకల్ వైసీపీ నాయకులు ఇద్దరు ఒకరి మీద ఒకరికి కోపంతో తంటాలు పడి ఇది జరగకుండా ఆపేశారు. ఇది చాలా హేయనీయమైన చర్య. అంటే వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఇంత ఒక ఇరవై ముప్పై మంది ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నాయి, వాళ్ళని ఇంత మూడేళ్ల నుంచి ఇంత కష్టాలకు గురి చేస్తున్న దీన్ని మేము JanaSena Party తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇంకా విచారకరం ఏంటంటే పిల్లలు ఇద్దరు ముగ్గురు డెంగ్యూ వ్యాధితో కూడా చచ్చిపోయారంట. పిల్లలు చచ్చిపోయినా కూడా మున్సిపల్ వాళ్ళకి ఈ రోడ్డుని బాగు చేయడానికి ఇక్కడి నుంచి నీళ్లు ఇక్కడ ఆగకుండా చేసే అంత ఆ మాత్రం హృదయం లేదా? మరి వాళ్ళు మనుషులా జంతువులా ఎటువంటి వాళ్ళు నాకు అర్థం కావట్లే. ఈ విధంగా మనుషులు ఉన్న ప్రాంతంలో ఇంత దుర్మార్గంగా ఈ విధంగా మురికి నీళ్ళని మూడు సంవత్సరాల నుంచి వదిలేసి వాళ్ళ వాళ్ళ పంతాలకో వాళ్ళ పట్టింపులకో వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఈ విధంగా చేయడం JanaSena Party తరఫున మేము ఖండిస్తున్నాం. ఇక్కడ లోకల్స్ అందరూ వచ్చినారు, అందరూ ఒకే మాట చెప్తున్నారు, సార్ మమ్మల్ని దీని నుంచి మేము అందరికీ చెప్పాం, మేము ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని బతిలాడుకున్నాం, ఎంపీ గారిని బతిలాడుకున్నాం. ఎంపీ గారు అయితే అసలు ఈ ఏరియా కూడా రామని చెప్పేశారు, ఎందుకంటే మా వైసీపీ నాయకులు కోపడతారని. మీరన్నా Pawan Kalyan గారిని దృష్టికి తీసుకుపోయి రేపు ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చేయమంటే మేము ఒకటే మార్గం ఇస్తున్నామండి. ఇవాళ ఈ వీడియో తీసుకుపోయి పంచాయతీకి తీసుకుపోయి పంచాయతీలో మేము రిప్రజెంటేషన్ ఇప్పిస్తాం. మన లోకల్ నాయకులు అందరూ తీసుకొని మీరు చేస్తారా, మీ పంచాయతీ ముందర రేపు పొద్దున వచ్చి మేము ధర్నా చేయాలా ఏం సంగతి అని అడుగుతాం. మేము ఖచ్చితంగా దీని మీద JanaSena Party బ్రహ్మాండమైన పోరాటం చేసి ఈ రోడ్డుని ఇటువంటివి లేకుండా ఒక మంచి మార్గంలాగా అందరూ క్లీన్ అంటే శుభ్రమైన వాతావరణంలో అందరూ నివసించేటట్టు, ఇది ప్రాథమిక హక్కు అండి. మన దేశము మన రాష్ట్రము ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత ఇళ్లలో ఒక శుభ్రమైన ప్రాంతంలో బతికే మినిమము అది మనం ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నాం కదా, ఎవరి కోసం ఈ ట్యాక్సులు? చూడండి పాపం వాళ్ళు నిజంగా ఆ విధంగా పిల్లల్ని వేసుకొని రోజు వాళ్ళు ఇటువంటి మురికి దీంట్లో తీసుకొని నడ వాళ్ళు ఇళ్ళకి పోవాలంటే దీని గుండా పోవాలంట. ఇంతకన్నా అన్యాయము హేయమైనది ఇంకోటి ఉండదండి.
సార్ ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్ అయింది సార్ దీనికి.
మేము ఇమ్మీడియట్ ఇంకా ఘోరం ఏంటంటే దీనికి ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్ అయ్యి డబ్బులు శాంక్షన్ అయ్యి కూడా పని జరగకుండా చేస్తున్నారు.
అయినా కూడా చేయలేదు.
ఏమండి అసలు యాక్చువల్గా ఇటువంటి నాయకుల్ని మనం తరిమి తరిమి కొట్టాలండి. ఇక్కడ లేకుండా ఎవరైతే ప్రజల్ని ఇంత దుర్మార్గంగా కష్టపడుతున్నారో వాళ్ళ నాయకులు ఎందుకు అవుతారు? ఫస్ట్ వాళ్ళు దళితులు, వాళ్ళు ఉండకూడదు నాయకులుగా. సో చాలా బాధేస్తుంది అది చూసి. మేము JanaSena Party తరఫున ఇమ్మీడియట్గా దీని మీద ఒక మేము అర్జీ ఇచ్చి మా పంచాయతీలో పోయి చేసి మీరు చేస్తారా, ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ చేస్తారా, లేదు మేము దీన్ని మొత్తం బ్లాక్ చేసేసి ఈ విధంగా రాకుండా చేయడానికి ఏం చేయాలని చెప్పి చూడి ఒక యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది. Pawan Kalyan గారు ఖచ్చితంగా నెగ్గబోతున్నారు. నెగ్గిన తర్వాత ఇటువంటి ఎవరైతే బాగు చేయడమే కాదు, ఈ మనుషులకి ఇటు పాపం ఇంత బాధ పెట్టారే వాళ్ళు ఎవరో కారకులు వాళ్ళ మీద కేసులు పెట్టి యాక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుందని ఈ విధంగా అందరికీ మాటిస్తూ మేము ఇమ్మీడియట్గా దీన్ని ఈ ఫోటోలు ఇవన్నీ తీసుకొని మేము పోయి అక్కడ చేస్తాం. మేము ఒక అర్జీ ఇస్తాం. దీన్ని ఎందుకు చేయరు, మీరు ఎందుకు ఆపారు, దీని కారణాలు తెలపండి అని గట్టిగా అడగడం జరుగుతుంది. దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you very much.
అదేండి గోకువాడకి ఇంకోండి దారి లేదండి నాన్నకి. చంటి పిల్లలతో ఉన్నాము, నిగ్గు నీళ్ళు వేసుకున్న వాళ్ళు ఉన్నారు.
పురుగులు వచ్చేస్తున్నాయి.
వాళ్ళు తిరగనాకు లేదండి, మందులకి వెళ్ళనాకు లేదు. ఒక్కరొకరు రక్తమా నీరసాలు వచ్చేస్తున్నాయి. ఇంకా అసలు కదలనాకు లేదండి. మరి ఇంక ఎలా కదలనాకి దారి లేదు.
చిన్నపిల్లలకి పురుగులు వస్తున్నాయి.
ఈ పాములు గట్రా వచ్చేస్తున్నాయండి. ఎలాగ సంవత్సరం పెట్టి చచ్చిపోతున్నామండి ఇలా మేము. ఎలా ఎటు వెళ్ళనాకి దారి లేదు మాకు.
మా ఇది ఎందుకు జరుగుతున్నదమ్మా ఇక్కడ ఇట్లా?
ఇంకోండి నాయకులే, ఈ నాయకులు ఇలా చేసేస్తున్నారండి. ఊళ్ళో పెద్ద మనుషులు ఉండి ఇలా తయారు చేస్తున్నారండి. అదే ఊళ్ళో పెద్ద మనుషులు ఉండి ఇలా తయారు చేస్తున్నారు. ఎవరు పట్టించుకోవట్లేదండి దీని గురించి. ఎందుకంటే బోడు మంది ఉన్నారు నాయకులు, ఓటు వేయాలన్నా అన్న వాళ్ళే కానీ దీనికి దారి పెట్టి వాళ్ళు లేరండి.
అది గోకువాడ గ్రామం అండి. నా పేరు దాసం పాపారావు. సంవత్సరం నుంచి డ్రైనేజీ ఎవడో పట్టించుకుంటం లేదండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఆఫీసర్లు వచ్చి చూసిపోతున్నాయి కానీ ఇక్కడ ఎవడో పట్టించుకుంటం లేదు. వైసీపీ నాయకులే మొత్తం దరిద్రం కొంపు చేసి పారేస్తారు. కలెక్టర్ కూడా పట్టించుకోలేదండి. ఇక్కడ రెండు సార్లు నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఎవడో ఒకడు ఆఫీసర్ని ఒక ఆఫీసర్ని తెచ్చి పాడాడు, వాళ్ళు చూసిపోవడం అనే. ఇక్కడ చేసింది ఏమీ లేదు. మొత్తం మీద ఇక్కడ చచ్చిపోవడం కూడా జరిగిందండి. ఈ రో ఈ రొచ్చి ఈ డెంగ్యూ దోమలు కుట్టే చచ్చిపోయారండి జనాలు. నలుగురు ఐదుగురు చచ్చిపోయారండి. ఎవడో పట్టించుకోవట్లేదు. చంటి పిల్లలు, ఇంత పిల్లలు డెంగ్యూ జ్వరాలు ఎవడు పట్టించుకుంటాడండి? ప్రభుత్వం పట్టించుకోపోతేని. స్థానిక ఎమ్మెల్యే దొరబాబు ఓట్లు వేయలేదంట. అక్కడ ఒక ఐదారు నెలల క్రితం ఓట్లు వేయలేదు, మీకు చెయ్యు. ఏం చేస్తాడండి ఓట్లు వేయకపోతే? చెయ్యరా? ఎవరు చేస్తారని చెప్పండి. స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోకపోతే ఎవడు పట్టించుకుంటాడండి? అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళే పట్టించుకోకపోతే ఇంకొకరు వచ్చి పట్టించుకుంటారా మమ్మల్ని? చూడండి ఇగో ఎంత దరిద్రంగా ఉందో. రొచ్చు డెంగ్యూ జ్వరాలు వచ్చేస్తున్నాయండి.
మనుషులు చచ్చిపోతున్నారు, హాస్పిటల్లో ఉన్నారు ఇద్దరు ముగ్గురు, ఎవడో పట్టించుకోవట్లేదు. ఈ జనసేన నాయకులే వస్తున్నారు, వచ్చి చూసిపోతున్నారు. మరి ఈ మన గవర్నమెంట్ వచ్చాకనే అవ్వాలండి ఇది.
నమస్కారం అండి. ఈరోజు గోకవాడ Pithapuram మండలం గోకవాడ గ్రామంలో డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పేసి మా గోకవాడ జన సైనికులు కార్యకర్తలు అందరూ Pawan Kalyan గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని సందర్శించడం కోసం అజయ్ గారు, పార్టీ పెద్దలు అజయ్ కుమార్ గారు ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఇది దీన్ని పై దృష్టికి తీసుకెళ్ళి త్వరలోనే దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇలాంటి రోడ్లు ఇలా ఇటువంటి దుస్థితి ఉందంటే ఎవరో నమ్మలేని పరిస్థితి. ఇక్కడ మనం ఎక్కడో పూర్వకాలంలో ఉన్నామా, ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఉన్నామా అన్నది కూడా అర్థం కాని పరిస్థితి. ఈ చంటి పిల్లలు, ముసలి వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. డెంగ్యూ వ్యాధితో ఇద్దరు రోగాలు కూడా పడి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ప్రమాదకరంగా వాళ్ళ పరిస్థితి ఉండడం కూడా జరిగింది. ఇంత దుర్భరమైన పరిస్థితిని చూస్తుండడం మన Pithapuram నియోజకవర్గంలో చూడడం అనేది ఇంత ఆధునిక ప్రపంచం అభివృద్ధి చెందుతున్న రోజుల్లో కూడా ఇటువంటి వాతావరణం ఉందంటే చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. దీన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి Pawan Kalyan గారు నెగ్గగానే ఈ పరిస్థితిని అంతా చక్కబెడతారని చెప్పేసి పార్టీ పెద్దలు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భరోసాతో ఈ జనమంతా Pawan Kalyan గారిని నెగ్గించి ఒక విజయాన్ని సాధి ఒక అద్భుతమైన విజయాన్ని ఇస్తారని చెప్పేసి కోరుకున్నాం. జై జనసేన, జై జనసేన, జై Pawan Kalyan గారు.
జై జనసేన, జై జనసేన.